హలో హాయ్ అండి. హెయిర్ హెల్తీగా ఉండడానికి ఎలా ఆయిల్ తయారు చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఈ ఉసిరికాయలు ఇట్లా వాష్ చేసుకొని కర్చీప్లో నీట్గా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఒక దాంట్లోకి తీసి పెట్టుకోవాలి. అన్నీ కట్ చేసుకోవాలి. ఉసిరికాయలన్నీ కట్ చేసుకొని అన్నీ సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాదు, మామూలుగా ఉంటే సరిపోతుందండి. హెయిర్ ఫాల్ కాదు, చుండ్రు కాదు, బాగుంటుంది. దాంట్లో ఆనియన్ సీడ్స్ ఉంటాయి కదండి, అవి కొబ్బరి నూనె, ఇది మన కుల్లా దొరుకుతుంది కదండి, అది మెంతులు, పారాషూట్ ఆయిల్ అదంతా అవసరం లేదండి. మనకు కుల్లా దొరుకుతుంది కదా ఆయిల్, అట్లా ప్యాకెట్లలో కట్టిస్తారు. మనకి ఎంత అవసరం అనుకుంటే అంత, పావు కిలో అర్ధ కిలో ఎంతైనా తెచ్చుకోవచ్చు. నా హెయిర్ కొద్దిగా ఉంటుంది కాబట్టి నాకు పావు కిలో అయినా సరిపోతుందండి. 1 ఇయర్ ఉంటుంది ఈ ఆయిల్, ఎటువంటి ఖరాబ్ కాదు. స్మెల్ కూడా బాగుంటుందండి. ఉసిరికాయలు వేస్తాం కదా, ఏమో ఆనియన్ సీడ్స్ అండి. ఇవన్నీ ఉసిరికాయలు కట్ చేసి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ మూడు వాటితోనే హెయిర్ చాలా గ్లో అవుతుంది, చుండ్రు కాదు, సిల్కీగా ఉంటుంది హెయిర్, హెయిర్ ఫాల్ కాదు, హెల్తీగా ఉంటుంది హెయిర్. అట్లా మరగనించాలి. బాగా మరిగించిన తర్వాత 5 మినిట్స్ అట్లా చల్లారిన తర్వాత ఒక దాంట్లో తీసి పెట్టుకోవాలి. గ్లాస్తో అయితే గ్లాసులు లేకున్నా ప్లాస్టిక్ డబ్బాలు అయినా బాటిల్స్ అయినా ఏం కాదండి, 1 ఇయర్ వరకు ఉంటుంది, ఏం ఖరాబ్ కాదు. మనం ఏ ఆయిల్ వాడద్దు, ఇదే వాడాలి ఇయర్ మొత్తం. చాలా బాగుంటుంది హెయిర్, ఒకసారి వాడి చూడండి. చుండ్రు ఉండదు, వైట్ హెయిర్ కాదు, బాగుంటుంది. Thanks అండి.